చాలా మందికి ఇక్కడ తెలీదు మేము మర్చిపోయి చెప్తాం రెండు వేల పద్నాలుగు నేను అప్పుడే క్రియాశీలక రాజకీయాల్లోకి వచ్చాను ఆనాడు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం హైదరాబాద్లో ఉండేది అక్కడ మేము పొద్దున మీటింగ్ పెట్టుకుంటే ఈనాడు పేపర్లో చిన్న ఆర్టికల్ వచ్చింది హీరో మోటార్స్ దక్షిణ భారతదేశంలో ఒక ప్లాంట్ పెట్టాలి నేను ఇద్దరు ఫోన్ చేశాను ఆ రోజు ఒకటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అని ఫోన్ చేసి గురుగారు ఈ ప్లాంట్ వస్తున్నా నాకే నేను చెప్తున్నావు నువ్వు జాజు నువ్వు ఏకని చెప్పారు ఆయన రెండో ఫోన్ రామ్మోహన్ రావు గారు ఫోన్ చేసి ఇప్పుడే గురువుగారు నాకు అక్షంతలు వేశారు మీరు నేను కలిసి ఎట్టి పరిస్థితుల్లో ఆ హీరో మోటార్స్ ప్లాంట్ అనేది కంపల్సరీ ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురావాలని ఆయన కోరను ఆయన పర్సనల్ గా తీసుకున్నారు అప్పుడు ఢిల్లీకి వెళ్ళారు వాళ్ళని ఒప్పించి ఎందుకంటే పక్క రాష్ట్రాల నుంచి పోటీ ఉన్నా రెండు వేల కూడా పోటీ ఉండే పక్క రాష్ట్రాలతో పోటీ ఉన్నా కూడా ఆయన ఏకంగా ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చారు ఎన్ని మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు గూగుల్ పేరు అంటాం రేపు ఇంకో కంపెనీ పేరు కానీ దాని వెనకాల పడిన కష్టాలు ఎవరు గమనించరు చాలా మంది కష్టపడితేనే అది తీసుకురాగలుగుతాం రామ్మోహన్ రావు గారు లాంటి అనేక మంది ముందరికొచ్చి ఆంధ్ర రాష్ట్రం కోసం కష్టపడి లేదు తీసుకురావాలి బాధ్యత మనం తెలియలేం కదా మనకే రావాలి కదా అని పట్టుదలతో చేస్తున్నారు కనుక ఇవన్నీ సాధించగలుగుతున్నాం ఇంకా చాలా చేయాలి గురువుగారు కొంచెం స్లో అయ్యారు ఇంకా స్పీడ్ మంచి ఉంది ఇంకా చాలా చేయాలి మనం మీ మీకు తెలుసు అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి బాబు గారి వరకు అందరి లక్ష్యం ఒకటే అన్ని రంగాల్లో ఆంధ్ర రాష్ట్రం నంబర్ వన్ నంబర్ టూ అనేది యాక్సెప్టబుల్ కాదు నిన్న కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు గూగుల్ ప్రకటన తర్వాత నేను వేరే కమర్షియల్ ట్రైన్ ఎక్కి వద్దా అనుకున్నాను సీన్లైట్ నా ఫ్లైట్ ఎక్కువ నీతో పని ఉందని చెప్పారు ముఖ్యమంత్రి గారు అనుకున్న అప్పుడు బుక్ అయిపోయాను రెండు గంటలు ఎవరు దొరికిలా కెప్టెవ్ అర్న్స్ రెండు గంటలు ఇప్పుడు గూగుల్లో వచ్చింది ఎక్కువ సిస్టమ్ ఎట్లా తీసుకురా మొత్తం ఎక్కువ సిస్టమ్ రావాలి ఏ కంపెనీలు రావాలి ఏ డిపెండెంట్ సినిమా ప్రొడక్షన్ కంపెనీలు రావాలి ఏ డిపెండెంట్ మ్యూజిక్ ఇప్పుడు ఏఆర్ఎమన్ గారు ఏకంగా గూగుల్ తో టయ్యారు వాళ్ళని తీసుకెళ్ళి లిస్ట్ పెట్టారని ఇదే ఇచ్చారు చేసి అన్ని చేసి రండి కొంచెం టైం ఇస్తారని అనుకున్నాను లేదు ముప్పై రోజులు మొత్తం విజన్ ప్లాన్ తయారు చేయండి నాకు ప్రజెంట్ చేయండి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు ఇట్లా కష్టపడాలి కష్టపడితేనే మన ఏ లక్ష్యం అయితే అన్న ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి బాబు గారు నడిపిస్తున్నారు ఆ లక్ష్యంతో మనందరం పనిచేయాలని ఈ ఈ సభాముఖంగా తెలుపుకుంటూ కియా మోటర్స్ లో కూడా ఆనాడు కలిసికట్టుగా పనిచేశాం కలిసికట్టుగా పనిచేసిన వెనుక మనం తీసుకొచ్చాం ఆ ఒక్క కియా మోటార్స్ వల్ల అనంతపూర్ తలసరి ఆదాయం ఐదు రెట్లు పెరిగిందండి ఫైవ్ టైమ్స్ ఒక్క కియా మోటార్స్ వాళ్ళు ఆ అన్ని తీసుకొచ్చాం అట్లా ప్రతిదీ కలిసికట్టుగా చేయాలని అందరూ తెలియజేసుకుంటూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన లక్ష్మీ గ్రూప్ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ థ్యాంక్ యూ వెరీ మచ్ సందీప్ ఫర్ కమింగ్ డౌన్ గ్రేసింగ్ అస్ అండ్ మీరు ఆల్వేస్ దేర్ ఐ ఆల్రెడీ షేర్ యూ మై నంబర్ విత్ యూ ఐ వన్ వాట్సాప్ మెసేజ్ అవే ఫర్ యూ ఎనీథింగ్ ఐ కెన్ డూ ఫర్ ఇండియా అండ్ మై స్టేట్ ఐఎమ్ ఆల్వేస్ అవైలబుల్ థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ జై హింద్ ఒకటి ఒకటి సార్ అవ్వ అందరికీ నమస్కారం నా స్పీచ్ ప్రారంభించే ముందు ఇక్కడికి వస్తుంటే రోడ్ పైన ఒక ఎక్స్కవేటర్ పెట్టారు నాకు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యన రోజులు గుర్తొచ్చినాయి ఫ్రైడే సాటర్డే వస్తే ఈ బుల్డౌజర్ ఎవరో ఎవరొకరు ఇంటికి పంపించేవారు ఎవరో ఒకరిని ఇబ్బంది పెట్టాలని గత ప్రభుత్వం ప్రయత్నించింది కానీ ఈరోజు అదే బిల్డోజర్ ఎక్స్కవేటర్ ని ప్రజాప్రభుత్వం అభివృద్ధి కోసం రోడ్లు వేసేదానికి ఇరిగేషన్ కెనాల్స్ కానివ్వండి అమరావతి పనులకి మనం వాడటం జరుగుతుంది మంగళగిరి అనేది అమరావతికి ముఖద్వారం అమరావతిలో ఈరోజు ఎక్కడన్నా పనులు జరుగుతున్నాయి వాళ్ళందరూ ఎక్కడ ఉండాలంటే మన నియోజకవర్గం మంగళగిరిలోనే ఉండాలి సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి మొత్తం ఎకో సిస్టమ్ అనేది ఒక మంగళగిరి నియోజకవర్గంలో ఇప్పుడు రెడీగా ఉంది గతంలో కూడా చెప్పాను రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కరెక్ట్గా ఇరవై రోజు రోజుల ముందు వచ్చా మీ సమస్యలు నేను అర్థం చేసుకోలేకపోయా నేనే మీకు అర్థం అవ్వలేదు ఎన్నికలు అయిపోయినాయి ఐదు వేల మూడు వందల ఓట్లతో నేను ఓడిపోయా కానీ ఐదు సంవత్సరాలు మీకు అందుబాటులో ఉన్న మీ సమస్యలు తెలుసుకున్న ఆనాటి ప్రభుత్వం కన్నా మెరుగైన సేవా కార్యక్రమాలు ఆనాడు నేను మీకు అందించా ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చినాయి రామోహన్ రావు గారు ఇక్కడ ఉన్నారు ఆయన కూడా బాగా తెలుసు చాలా మంది శ్రేయుల చాలా మంది వచ్చి రామ్మోహన్ రావు గారి ద్వారా డైరెక్ట్గా నాకు మళ్ళీ మంగళగిరిలో పోటీ చేయాల్సిన అవసరం మీకుందా నువ్వు గెలుస్తావా వైకాపోలేమో ధీమాతో ఉన్నారు ఎట్టి పర్సెంట్ లొకేషన్ ఓడిస్తాం చాలా కష్టమైన నియోజకవర్గం పంతొమ్మిది వందల ఎనభై తర్వాత గెలగ నియోజకవర్గం రెండు నియోజకవర్గాల్లో కనీసం పోటీ చేయండి అని కోరారు ఆ నేరు వాళ్ళకి ఒక అయిపోయా నేను వేరే నియోజకవర్గం వైపు చూస్తే నేను ఓటు మీకు చెందిన వాడవుతాను ప్రసక్తి లేదు ఎక్కడ ఓడిపోయాను అక్కడనే పోటీ చేస్తా అక్కడనే గెలుస్తానని చెప్పడం జరిగింది మీ దగ్గరకు వచ్చా మిమ్మల్ని అందరినీ కోరా ఏ మెజారిటీ అయితే నేను ఓడిపోయినా దాని పక్కన ఒక సున్నా పెట్టి నన్ను గెలిపించమని కోరా మీరు సున్నా కాదు ఏకంగా తొంభై వేల మెజారిటీ నన్ను గెలిపించి శాసనసభకు పంపించారు అందుకే ఈరోజు నేను గౌరవ ముఖ్యమంత్రి గారు కలిసిన ఉప ముఖ్యమంత్రి గారు కలిసిన సహచర మంత్రులు కలిసిన మంగళగిరి అంటే కాదు అని చెప్పే నాదుడు లేడు మంగళగిరిలో అయిపోతుంది ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించండి తరతరాలుగా కొన్ని విషయాలు కోరారు ఇంటి పట్టాలు వంద పడకల ఆసుపత్రులు శ్మశానాలు అభివృద్ధి కమ్యూనిటీ భవనాలు భూగర్భ డ్రైనేజ్ తాగునీరు ఇట్లా అనేక విషయాలు తరతరాలుగా మనం మిగతా పట్టణాల్లో చూసాం మిగతా రాష్ట్రాల్లో చూసాం అది మన మంగళగిరికి సొంతం జరుగుతూ బాగుంటుందని మీరందరూ కోరారు మీరు నాకు అంత మెజారిటీ ఇచ్చారు యుద్ధ ప్రాతిపదికంగా వాస్తవంగా రాష్ట్రాలు ఎక్కడ జరిగిన విధంగా ఈ రోజు మంగళగిరి నియోజకవర్గంలో ఒక శాసనసభ్యుడిగా నేను మీకు పనులు చేయగలుగుతున్నా సేవా కార్యక్రమాలు చేయగలుగుతున్నా ఇదే బిల్డ్యూజర్ ఇదే ఎక్స్కవేటర్ మంచి పనులకి అంటే అభివృద్ధి కార్యక్రమాలకి మంగళగిరి నియోజకవర్గంలో మనం వాడుకుంటాం జరుగుతుంది ఇంతేకాదు అన్నారు చెప్పా జెమ్స్ అండ్ జ్యువెలరీ పార్క్ ఇక్కడ ఏర్పాటు చేస్తామని ఈ మీటింగ్ ఉందా నేను అదే మీటింగ్ వెళ్తున్నా ఎన్ని పనులున్నా ఎంత పని ఉన్నా ఫస్ట్ మంగళగిరి పనులు చేసిన తర్వాతనే నేను వేరే పనులకు వెళ్తా మా ఆఫీసులు వచ్చారు సార్ నిన్న గూగుల్ ఓపెనింగ్ గూగుల్ అనౌన్స్మెంట్ జరిగింది మళ్ళీ డీలర్షిప్ వెళ్తున్నారు అది కరెక్ట్ కాదేమో అని వాళ్ళని అన్నారు వాళ్ళు వస్తే చెప్పారు గూగుల్ ఎంత ముఖ్యమో డీలర్షిప్ కూడా నాకు అంతే ముఖ్యం మీరు అందరు అనుకోవచ్చు డీలర్షిప్ వల్ల ఏమవుతున్నారు మీరు ఎంతమందికి ఉద్యోగాలు కల్పిస్తున్నారు ప్రతి ఉద్యోగం చాలా ఇంపార్టెంట్ అంటారు ఎక్కువ సిస్టమ్ ఒక సంస్థ అంటే గూగుల్ లాంటి సంస్థ వస్తే సరిపోదు రేపటి అక్కడ భవనాలు కట్టాలి కంప్యూటర్ కొనుగోలు చేసి అక్కడ పెట్టాలి ఇదంతా చేయాలని ఎక్కువ సిస్టమ్ కావాలి ఇదే ఎక్స్కవేటర్ కావాలి ఇదే బుల్డోజర్ కూడా అక్కడ అవసరం సో ఈ బుల్డోజర్ ఎక్స్కలవేటర్ కావాలి దానికి సర్వీస్ సెంటర్ కావాలి సో ఎక్కువ సిస్టమ్ అనేది చాలా చాలా అవసరం ఇది నాకు ఎవరు చెప్పింది కదా చంద్రబాబు నాయుడు గారు చూసి నేర్చుకున్నా చంద్రబాబు నాయుడు గారు ఆ ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నప్పుడు డీలర్షిప్ ఓపెనింగ్ వెళ్ళేవారు రామోద్ర గారు బాగో ఒక చిన్న లాజిక్ ఓపెనింగ్ వెళ్ళేవారు యు నో ఎవ్రీ టైమ్ ఐ టు హివ్ అ ప్రెజెంటేషన్ ఐ స్ట్రగుల్ ఫర్ ఆర్ట్స్ అండ్ ఆర్ట్స్ డే ఎందుకంటే ఎక్కువ సిస్టమ్ అనేది చాలా చాలా అవసరం ఒక ఫైవ్ స్టార్ హోటల్ వస్తే ఏం బారు ఎకో సిస్టమ్ అవసరం ట్రైనింగ్ సెంటర్ కావాలి డీలర్స్ కావాలి అప్పుడు ఒక వైబ్రెన్సీ వస్తుంది మన బాబు సూపర్ సిక్స్ హామీలో తొలి హామీ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని అది డీలర్లు కల్పించాలి హోటల్స్ కల్పించాలి పెద్ద పెద్ద కంపెనీలు కల్పించాలి మొత్తం ఎక్కువ సిస్టమ్ వస్తేనే అది మేము సాధించగలుగుతాం అందుకే ఒక శాసనసభ్యుడిగా కన్నమండ్రి రామోహన్ రావు గారిని చిన్నప్పటి నుంచి చూసి పెరిగిన యువకుడుగా ఈ డీలర్షిప్ ఓపెనింగ్ కి నేను వస్తాం జరిగింది అన్నగారిని ఎక్కడో కోరుతున్నా మీకు అనేక డీలర్స్ కూడా ఉన్నాయి డీలర్షిప్స్ ఉన్నాయి అన్ని కూడా మంగళగిరిలో ఓపెన్ చేస్తే మా నిరుద్యోగ యువత యోధులు కూడా పెద్ద ఎత్తున ఈ రంగంలో కూడా ఉద్యోగాలు కల్పించడానికి అవకాశం ఉంటుంది రామోహన్ గారు లక్ష్మీ గ్రూప్ గురించి కూడా మాట్లాడటం జరిగింది లక్ష్మీ గ్రూప్ని నేను పెరుగుతూ చూసిన ఒక ఎత్తికలుగా ఒక ఇంటిగ్రిటీతో ఆయన అద్భుతంగా చేశారు ఇప్పుడు వాళ్ళ అబ్బాయి జయరామ్ కూడా ఇదే లైన్లోకి వచ్చారు నాన్నకనే అద్భుతంగా చేస్తాడని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా మనందరికీ పెద్ద టాస్కే ఎందుకంటే వీళ్ళందరూ బ్యాంక్ ఎంట్రీలు బ్యాంక్ ఎంట్రీ ఎఫెక్ట్ అంటే మనం ఇంకా కష్టపడాలి వాళ్ళకైనా పది రెట్లు కష్టపడి మన మన సాటిస్ఫాక్షన్ కోసం అహర్మశ పనిచేయాలని జయరంగం గౌరవం కోరుకుంటూ లక్ష్మీ గ్రూప్ గురువు గారు చెప్పారు ఆనాడు విశ్వవిఖ్యాత నిరసార్థ భౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారు పార్టీలో ఎవరు చేరాలని అందరిని ఆహ్వానించి ఒక్కొక్కరికి బాధ్యత పెట్టారు ఒకరు పార్టీ పనులు చూడాలి ఒకరు ఆర్థికంగా పైకి వచ్చి పార్టీకి సహాయపడాలి అంటే ఎలాంటి తప్పులేదు కొంతమంది లీగల్ ప్రొఫెషన్లోకి వెళ్ళాలి ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అనేది ఒక అద్భుతమైన యూనివర్సిటీ అన్ని రంగాల్లో చాలా మంది పైకి తీసుకొచ్చిన పార్టీ ఇది ఒక ఉదాహరణ రామ్మోహన్ గారు ఇక్కడ ఇట్లా చాలా మందిని పైకి తీసుకొచ్చారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కూడా అంటున్నారు కార్యకర్తలు అనేవారు సొంత కాలపై నిలబడాలి ఆర్థికంగా వాళ్ళు సొంతకాలపై నిలబడితేనే మనం మెరుగైన సేవ సమాజానికి అందించగలుగుతామని పదే పదే చెప్తున్నారు దానికి మన రామోహన్ రావు గారి సహకారం కూడా చాలా చాలా అవసరమని ఈ సభ తెలుపుకుంటూ ఆయన కేవలం తెలంగాణ ఆంధ్ర రాష్ట్రమే కాదు కర్ణాటక తమిళనాడులో కూడా సుమారుగా నూట యాభై ఇట్లా సెంటర్స్ ఏర్పాటు చేసి సుమారుగా ఇప్పటికీ ఆరు వేల మందికి డైరెక్ట్గా ఆయన ఉద్యోగాలు కూడా ఉపాధి కూడా ఆయన కల్పించడం కూడా జరుగుతుంది ఒక అద్భుతమైన లెగసీ అది ముందలు తీసుకెళ్ళాలి పెద్ద బాధ్యత మన బిజెస్ ఉన్నాయని మన జయరామ్ గౌడ్ తెలియజేస్తూ మంగళగిరి ప్రజలు ఒకటి చెప్తున్నా ఆహార అందుబాటులో ఉంటా మీకోసం పనిచేస్తున్నా నేను ఆనాడే చెప్పా కరెక్ట్ గా ఐదు సంవత్సరాలు పూర్తయిన తర్వాత కేవలం మన రాష్ట్రంలో నియోజకవర్గంలోనే కాదు భారతదేశంలో ఎవరు కానీ ఏ నియోజకవర్గంలో అభివృద్ధి చెందిందిరాని ఆలోచిస్తే దానికి కేర్ఎఫ్ అడ్రస్ మంగళగిరి చేసే బాధ్యత నేను తీసుకుంటానని హామీ ఇచ్చా అనేక పనులు ప్రారంభించాను మనకున్న ప్రధానమైన సమస్య భూగర్భ డ్రైనేజ్ కింద పై పైన పరిగెత్తా ఏకంగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ మేడం గారితో కూడా చర్చించి ప్రత్యేకంగా మన రాష్ట్రానికి నిధులు కూడా కేటాయించుకుని దాంట్లో కొంత మంగళగిరి గారు తీసుకొచ్చారు వచ్చే నెల నుంచి ఆ కార్యక్రమం కూడా ప్రారంభిస్తామని ప్రజలందరూ కూడా తెలుపుకుంటూ ఇక్కడ సందీప్ సింగ్ గారు కూడా వచ్చారు సందీప్ సింగ్ జీ You are a great supporter, admirer of our leader, Sunara Naidu Ji. You have already stated Andhra Pradesh is on the fast track of growth and development. We feel very bad that we are only number two. I believe we have to be number one in anything that we do. So I believe number two is where the loser starts, so we have to be number one. We need support of yours to grow the ecosystem. What I shared with my friends here is the power of the ecosystem. It might seem as a simple dealership but it plays a very important role. You know when so many uh, excavators, bulldozers are getting deployed here, they have to be serviced, but, uh, drivers have to be trained which is what we discussed before we got here. So I look forward to your support and if and when you also think about expanding any production facility, any centers of excellence, please give Andhra Pradesh the first right of refusal and believe me we will not let you down as a state our chief minister is simply measuring us on speed of doing business. so you must have read in the news. it's now global news. we've attracted india's single largest fdi investment, to the tune of $15 billion. google is now investing in Ishaka Bhattav. and i'm sure we'll be using their machines there also. i mean, there's a lot to be done. our vision is to take andhra pradesh from an $180 billion economy to a $2.4 trillion economy. this means all of us here sitting together should contribute our way and I look forward to working with you and definitely making Andhra Pradesh proud and making India proud at the global landscape. And you couldn't have asked for a better partner than Ramonji.